మతోన్మాద దేశాల లిస్టులో టర్కీని కూడా మనం జోడించవచ్చు. కాకపోతే ఇది కొంచెం టాక్టికల్గా వ్యవహరిస్తూ ఉంటుంది. భారత వ్యతిరేక దేశమే. అంతర్జాతీయ వేదికల మీద పలుసార్లు తన బుద్ధిని చాటుకుంది. అయితే ఈ దేశం పాకిస్తాన్ వెనక ఉండి నడిపిస్తూ ఉన్నది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఉద్రిక్తం కావడానికి గల కారణం కూడా ఈ టర్కీనే అని అనడానికి మన దగ్గర ఉన్నటువంటి బలమైన సాక్ష్యం ఏమిటో మన ఈఏఎం ప్రెస్ బ్రీఫ్లో చెప్పడం జరిగింది. ఏంటి అంటే టర్కీ నీచ బుద్ధిని ఇక్కడ ఎక్స్పోజ్ చేయడం జరిగింది. ఈ టర్కీకి మనం చేసిన సేవ మామూలు సేవ కాదు. రెండు వేల ఇరవై మూడులో భూకంపం వచ్చి ఆ దేశం అతలాకుతలం అయిపోతే ఆపరేషన్ దోస్త్ చూసారా, ఆపరేషన్ దోస్త్ పేరిట ఎన్నో కోట్ల రూపాయల విలువైన సామాగ్రిని ఆ దేశానికి పంపింది మన భారత ఆర్మీ. ఆపదలో సహాయం చేసినటువంటి ఆ మిత్రుణ్ణి ఈరోజు టర్కీ వెన్నుపోటు పొడుస్తూ ఉంది. నీతిమాలిన చర్యలకు పాల్పడుతోంది, మిత్రద్రోహం చేస్తోంది టర్కీ. భారత్పై దాడి చేసేందుకు పాకిస్తాన్కి నాలుగు వందల డ్రోన్లను అందించింది. ఆ నాలుగు వందల డ్రోన్లను కూడా మన ఐఏఎఫ్ గాల్లోనే పేల్చేసింది. కొన్ని కొన్ని ఇళ్లపైన పడ్డాయి, సామాన్య ప్రజల మీద పడ్డాయి, గాయాల పాలు చేసాయి, ప్రాణాలు తీసాయి. ఓకే, భారత్పై దాడిలో పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు టర్కీకి చెందినవే అని చెప్పేసి సోఫియా ఖురేషి గారు స్పష్టంగా చెప్పారండి నిన్న ప్రెస్ బ్రీఫ్లో. ఇదే టర్కీకి మనం చేసిన సేవా కార్యక్రమాలకు సంబంధించిన ఫొటోస్ను కూడా ఇక్కడ చూడొచ్చు. మనం వెళ్ళి చేసినటువంటి సేవ ఆపరేషన్ దోస్త్. ఆపరేషన్ దోస్తునే ఈరోజు పరేషాన్ చేయడానికి ఈ పాకిస్తాన్ అనే పాపపు దేశపు వెనక ఈ టర్కీ ఒక ఆట ఆడుతూ ఉంది. కనుక మనం మొన్నటి వరకు అనుకున్నాం చైనాతో ప్రమాదం ఉంది అని, చైనా కంటే కూడా ఈ టర్కీతో ప్రమాదం ఉందనేది మనం గ్రహించాలి.